శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. గోదాదేవ్యై నమః. భగవానుణ్ణి పొందాలి అంటే నేరుగా పొందటం అందరికీ సాధ్యమయ్యే విషయం కాదు. కారణమేమి అంటే భగవంతుడు ఒక రకమైన గంభీర స్వభావం కలిగినవాడు. ఆయన మన మీద కోపగించుకుంటాడా, ప్రేమగా దగ్గరికి తీసుకుంటాడో మనకి తెలియని విషయం. సాధారణంగా ఒక ఇంట్లో తండ్రి కొద్దిగా గంభీరంగా ఉంటాడు, తల్లి చాలా సులభంగా దగ్గరికి వెళ్ళటానికి వీలుగా ఉంటుంది. మనకి ఏదన్నా పని కావాలనుకోండి, ఎవరితో వెళ్తాం మనం? అమ్మ ద్వారా వెళతాం. అమ్మ నాకు ఫలానా వస్తువు కొనివ్వాలి, నాకు బైక్ కావాలి అనుకోండి పిల్లవాడికి, అమ్మా నాన్నకు చెప్పు నాన్నకు చెప్పు అని వాళ్ళ అమ్మను గోకుతూ ఉంటాడు వాడు. ఆమె పోయి వాళ్ళ నాన్నకి చెప్తే ఆయన నెమ్మదిగా ఏ సమయంలో చెప్పాలో ఆమెకి తెలుసు కనుక ఆ విధంగా చెప్పి పని అయ్యేటట్టు చూస్తుంది ఆ తల్లి. దీన్ని ఒక రకమైన మీడియేషన్ లాగా అన్నమాట. దీనికి సాంప్రదాయంలో పురుషకారము అని ఒక పేరు. పురుషకారం చెయ్యటము అంటే ఏంటి? అయ్యా ఏదో ఒక రకంగా నాకు సహాయం చేసి వారి దగ్గర నుంచి ఈ పని అయ్యేటట్లుగా చెయ్యండి అని చెప్పుకోవటం పురుషకారం చేయటం అంటే. అలాంటి పురుషకార స్వరూపిణి అమ్మవారు. ఆమె దగ్గరికి వెళ్ళటానికి ఇంకో మీడియేషన్ మనకు అక్కర్లా, కానీ స్వామి దగ్గరికి వెళ్ళాలంటే ఈమె అవసరం మనకి. మరి నిన్నటి రోజున అలాంటి అమ్మవారిని మనం ప్రార్థన చేశాం. మరి ఏమండి, సులభంగా దొరికేది అమ్మవారు అయినప్పుడు ఆమెనే ప్రార్థన చేసుకుంటే పోతుంది కదా, స్వామి లేకపోతే ఏమైంది కనుక మనకి ఎలాగో ఆమె మనకు పనిచేసి పెడుతుందిగా అని అనుకుంటారేమో. ఆ తప్పు మనం ఎప్పుడూ చెయ్యకూడదు. ఒకసారి స్వామిని చేరిన తరువాత ఇద్దరినీ కలిపి సేవించాలి. తల్లి మాత్రమే గొప్పది, తండ్రితో మాకొద్దండి, ఆయన కోపం ఎక్కువండి అని అంటే కుదరదు. ఇద్దరూ మనకి సమానమే. కానీ తండ్రి దగ్గరికి నేరుగా వెళ్ళే ధైర్యం లేదు కనుక ఈమె ద్వారా వెళ్తూ ఉన్నాము.
ఇద్దరికీ కూడా మన మీద ఒకే రకమైనటువంటి ప్రేమ ఉంటుంది. ఒకళ్ళు ఎక్కువ ఒకళ్ళు తక్కువ ఎప్పుడూ ఉండదు. సాధారణంగా ఇళ్లల్లో చూడండి, తండ్రి మీద ఒక రకమైనటువంటి విముఖత ఉంటుంది పిల్లలకి. అది చాలా తప్పు భావన. తండ్రి తల్లి ఎంతగా ప్రేమిస్తుందో అంతే ప్రేమిస్తాడు తండ్రి కూడా. కానీ కొన్ని కారణాల వల్ల, ఆయనలో ఉండే గంభీరమైన స్వభావం వల్ల మనం ఆయన దగ్గరికి చేరలేకపోతూ ఉంటాం. అది ఆయనలో దోషము కాదు, లేదా ఆయనకి నీ మీద ఇష్టం లేక కాదు. ఈ విషయాలు తెలుసుకొని ఇద్దరిలో ఉండేటువంటి ప్రేమని మనకి ఈరోజు పరిచయం చేస్తూ తల్లి తండ్రి ఇద్దరూ కూడా సమానమే అనే విషయాన్ని ఎంత చక్కగా మన తల్లి మనకు తెలియచేస్తోందో చూడండి. కుతువిళక్కెరియ కొట్టుకాల్ కటిల్ మేల్ మెతైన పంచశయనత్తిన్ మెలేరి கொத்தலர் பூங்குழல் நப்பின்னை கொங்கை மேல் மைத்தக் கிடந்த மலர் மார்பா வாய்த்திரவாய் மைத்தடங்கண்ணினாய் நீ உன் மணாளனை எத்தனை போதும் துயிலஜ ஒட்டாய்கான் எத்தனை ஏலும் பிரிவாத்தகில்லாயால் தத்துவமன்று தகவன்று ఎలో ఎంబావాయ్. ఇప్పుడు వీళ్ళందరూ తలుపులు తెరుస్తాం తలుపులు తెరుస్తాం తెరవండి తెరవండి అంటుంటే ఇద్దరు పోటీలు పడుతున్నారట లోపల అమ్మవారు అయ్యవారు ఇద్దరు కూడా. నేను పోయి తలుపు తెరుస్తా, నేను తలుపు పోయి తెరుస్తా అని. అంటే కృష్ణుడు అన్నట్ట, వాడు నన్ను కదా పిలిచింది, నువ్వెందుకు తలుపు తెరుస్తావు అన్నట్ట. మిమ్మల్ని పిలిస్తే ఏమి, ముందు నా పిల్లలు కదా, నేను పోయి తలుపు తెరుచుకుంటానని ఆమె వస్తుంది. అలాగా ఇద్దరు ఒకళ్ళనొకళ్ళు పోటీలు పడి తలుపు తెరుచుకోవటానికి వెళుతూ ఉంటే కృష్ణుడు ఆమెని ఇలా వెనక్కి లాగాట. లాగితే ఈమె వచ్చి ఇలా ఆయన వక్షస్థలం మీద పడింది. అలా పడినటువంటి ఆమెను పట్టుకొని ఆయన ఆ మంచం మీద అట్లా కూర్చున్నాడు. బయట నుంచి వచ్చినటువంటి గోప పిల్లలందరూ కిటికీలోంచి చూస్తున్నారు వీళ్ళిద్దరు. ఇలా వెనకాల కృష్ణుడున్నాడు, కృష్ణుడి మీద ఈమె ఇట్లా పడుకొని ఉంది.
ఆమె ఒక నిమిషం అలా ఉంది, మరు నిమిషంలో ఈమె కిందకు వచ్చింది, ఆ కృష్ణుడేమో అక్కడ అలా పడుకున్నాడు. అంటే ఆయన పోబోతుంటే ఈమె లాగిందనమాట. ఇలాగ జరుగుతున్నది లోపల, అది గమనిస్తున్నారు ఈ పిల్లలు. ఎలా ఉన్నది ఆ రూములో వాతావరణము అంటే కుత్తు విళక్కెరియ కొట్టుక్కాల్ కటిల్ మేల్ మెత్తైన పంచశయనత్తిన్ అని అన్నారు. ఇక్కడ ఒక మంచం ఉంది. ఆ మంచం చుట్టూతా కూడా ఐదు దీపాలు, గుత్తి దీపాలు అంటాం మనం. ఆ గుత్తి దీపాలు వెలుగుతూ ఉంటే నాలుగు కోళ్ళు కలిగినటువంటి ఒక మంచం మీద వీళ్ళు కూర్చొని ఉన్నారు అంటున్నాడు. దీనిలో ఒక అద్భుతమైనటువంటి వేదాంత విషయం చెప్పుకోవాలి మనం. ఇంతవరకు మనం సాధారణంగా లౌకికమైన విషయాలు ఎక్కువ చెప్పుకున్నాం. కేవలం లౌకిక విషయాలు చెప్పటం మాత్రమే తిరుప్పావై ఉద్దేశ్యం కాదు. లౌకికమైన విషయాల దగ్గర మొదలుపెట్టి పారలౌకికమైన విషయాల వైపు మనల్ని తీసుకొని పోవటం ఈ ప్రయాణంలో ముఖ్య ఉద్దేశ్యం. అంటే మానవ జన్మ యొక్క పరమార్థం అంతా కూడాను పరమాత్మని పొందటంలోనే ఉంది. అందుకనే మానవీయ విలువల్లో పరమాత్మని గురించి తెలుసుకోవటం కూడా ఒక ప్రధానమైన విషయం. మరి పరమాత్మ మనకి ఎప్పుడు లభిస్తాడు అంటే కర్తృత్వము, భోక్తృత్వము, జ్ఞాతృత్వము, శేషత్వం అనేటువంటి ఈ నాలుగు కూడా ఆయనకు మనం వదిలేసేయాలి. చేసేవాణ్ణి నేననే భావన వదిలేయండి, అనుభవించేది నేను అనే భావన వదిలేయండి, ఇది నాది అనేటువంటి భావన వదిలేయండి, అలాగనే అన్నీ నాకు తెలుసు అనే భావన వదిలే, అన్నీ తెలిసినవాడు ఆయన అనే భావనకు రండి. ఈ నాలుగు రకాలైన భావాలు ఎప్పుడైతే వదులుతావో అప్పుడు ఈ నాలుగు కోళ్ళు కలిగినటువంటి మంచం మీద ఆయన కూర్చున్నాడు. ఎక్కడి నుంచి వచ్చే ఈ నాలుగు కోళ్ళు? ఏనుగు దంతాలతో తయారు చేయబడింది. ఆనాడు కువలయాపీడమనే ఏనుగుని సంహరించి ఆ ఏనుగు దంతాలతో మంచం తయారు చేయించేటైన దాని మీద అమ్మవారితో కలిసి కూర్చున్నాడు అన్నారు. ఆ ఏనుగు దేనికి సూచన? అహంకారానికి. అహంకారం దేనివల్ల వస్తుంది? ఈ కర్తృత్వ, జ్ఞాతృత్వ, భోక్తృత్వ, శేషత్వాలు అనేటువంటి వాటితోనే వస్తుంది ఇది. కాబట్టి ఇవి అన్నీ పరమాత్మ కోసం ఎప్పుడైతే వదిలేస్తావో అప్పుడు పరమాత్మ నీకు అక్కడ కనపడిపోతాడు. దేని ద్వారా తెలుసుకుంటాం మనము ఆయన్ని అంటే శృతి, స్మృతి, పురాణ, ఇతిహాస, ఆగములని ఆగమములు అనేటువంటి ఐదింటి ద్వారా. ఈ ఐదు దీపాలు, అంటే ఈ దీపం ఏం చేస్తుంది మనకి? జ్ఞానాన్ని ఇస్తుంది కదా. ఈ ఐదు మనకి పరమాత్మని గురించినటువంటి జ్ఞానాన్ని ఇచ్చేవి. వేదాలు, వేదముల ద్వారా మనకి చెప్పబడినటువంటి స్మృతులు, రకరకాలైన స్మృతులు ఉన్నాయి మనకి. పరాశర స్మృతి అని, నారద స్మృతి అని, మనుస్మృతి అని, ఇలాంటివన్నీ స్మృతులు అంటాం మనం. పురాణాలు పద్దెనిమిది, ఇతిహాసాలు రెండు, ఆగమశాస్త్రాలు పాంచరాత్రం కానివ్వండి, లేదా శైవాగమం కానివ్వండి, వైఖానసం కానివ్వండి, శాక్తేయం కానివ్వండి, ఇలా రకరకాలైనటువంటివి. వీటన్నింటి ద్వారా పరమాత్మ యొక్క తత్వం మనకి తెలుస్తుంది. కనుక ఆ తత్వాన్ని తెలియపరిచేటువంటి ఐదు దీపాలు అక్కడ వెలుగుతున్నాయి. ఎటువంటి భగవానుడు? మనలో ఉండే అహంకారం దూరం అయిపోయిన తర్వాత మనకు దర్శనమిచ్చేటువంటి భగవానుడు అక్కడ కూర్చొని ఉన్నాడు. మెత్తైన పంచశయనత్తిన్ మేలేరి, ఒక చక్కని పరుపు మీద కూర్చొని ఉన్నట్టు ఆయన. ఏమిటి ఈ పరుపు అంటే, పరుపుకు ఐదు లక్షణాలు చెప్పారు మన వాళ్ళు. ఎలా ఉంటుంది ఆ పరుపు? ఎండాకాలంలో చల్లగా ఉండాలి, చలికాలంలో వెచ్చగా ఉండాలి, అదొక లక్షణం దానికి. తెల్లగా ఉండాలి పరుపు, స్వచ్ఛంగా ఉండాలి అన్నమాట, కంపు కొట్టకుండా, సుగంధపూరితంగా ఉండాలి, అది వాసన కొట్టకుండా ఉండాలి, బాగా విస్తారంగా ఉండాలి. అంటే తల పెడితే కాళ్ళు బయటకు వచ్చి, కాళ్ళు పెడితే తల బయటకు వచ్చేటట్లుగా ఉండకూడదు. విస్తారంగా మెత్తదనం కలిగి ఉండాలి. గట్టిగా ఉంటే పడుకోలేంగా పరుపు మీద. ఈ ఐదు లక్షణాలు చెప్పారు. ఏంటండి ఈ ఐదు లక్షణాలు? పరుపు గురించి పెద్దగా వర్ణిస్తున్నారే, పరుపు గురించి చెప్పుకోవటమా మనకి తిరుప్పావైలో ప్రధానమంటే ఈ ఐదు గుణాలు భగవానుడి యొక్క తత్వాన్ని మనకు తెలియచేసి దీన్ని అర్ధపంచకము అని చెప్పి అంటాం మనం. ప్రాప్యస్య బ్రహ్మణో రూపం ప్రాప్తస్య ప్రత్యగాత్మనః ప్రాప్త్యుపాయం ఫలం ప్రాప్తే తథా ప్రాప్తి విరోధిస్య అని ఐదు లక్షణాలు చెప్పారు. అంటే ఏదో మూఢభక్తి గురించి చెప్పేటువంటిది కాదంటే సనాతన సాంప్రదాయం అనేది మూఢభక్తిని విరుద్ధంగా చెప్పేది. బాగా ఆలోచించి భగవంతుణ్ణి చేరండి అని మనకు చెప్తుంది మన సనాతన ధర్మం. నువ్వు ఏ భగవంతుడి గురించి తెలుసుకోవాలనుకుంటున్నావో అసలు ఆయన ఎవరు, ఆయన శక్తి ఏమిటి, ఎందుకని ఆయన గురించి తెలుసుకోవాలి. ప్రాప్యస్య బ్రహ్మణో రూపం, ఆయనకు అసలు రూపం ఉందా లేదా, ఆయన్ని పొందటానికి నీకు అసలు ఏమిటి సంబంధం, నువ్వెవడివి ఆయన గురించి తెలుసుకోవటానికి, ప్రాప్త్యుపాయం ఆయన్ని ఏ విధంగా నువ్వు పొందగలుగుతావు, ఆయన్ని పొందిన తరువాత నీకు వచ్చే ఫలితం ఏమిటి, అసలు దేనికోసం నువ్వు ఇదంతా చెయ్యటం, ఆ విషయం కూడా తెలియాలి. తరువాత ఆయన్ని పొందటంలో ఉండేటువంటి ఇబ్బందులు ఏమిటి, ప్రాప్తి విరోధము అని చెప్పి అంటాం. ఏమిటి ప్రాప్తి విరోధం మనకి? భగవంతుణ్ణి ఎందుకని పొందలేకుంటున్నాం? అందరం అందరం మాట్లాడుతున్నాం దేవుడు ఉన్నాడు ఉన్నాడని చెప్పి, కానీ ఉన్నటువంటి ఆయన ఎందుకు పొందలేకపోతున్నాము అని అంటే దానికి కారణమేమిటి? మనలో ఉండేటువంటి రకరకాలైనటువంటి లక్షణాలు. ఇవి అన్నీ కూడా ఆయన నుంచి దూరం చేస్తున్నాయి మనకి. ఇవి అన్నిటినీ తెలుసుకొని నువ్వు భగవంతుడిని చేరు అని చెప్పే జ్ఞానమే అర్ధపంచక జ్ఞానం అంటాం. దానికి సూచన అదిగో ఆ మెత్తని పడుపు అక్కడ ఉంది. కొత్తలర్ పుంగొഴల్ నప్పిన్నై కొంగ ఈమె. ఆమె యొక్క వక్షస్థలం మీద అలా పడుకొని ఉంటే నల్లని కళ్ళు కలిగినటువంటి ఆమె ఈమె. ఆమెలో ఉండే కరుణ, ఆ కరుణకి సూచనే ఆ నల్లనైనటువంటి కళ్ళు. అలాంటి ఆ కరుణాస్వరూపిణి అయినటువంటి అమ్మవారు ఒక్క క్షణం కూడా స్వామిని వదలకుండా ఉంటే అమ్మా మమ్మల్ని ఎవరు రక్షిస్తారు చెప్పు? నిరంతరం నువ్వు ఆయనతో ఉంటే ఎలాగా? అది నీ స్వభావానికి సరైంది కాదు. ఎత్తినై ఏలుం పిరివాత్త కిల్రాయాల్ తత్వమన్రు తగవన్రు. ఇది నీ స్వరూప స్వభావాలకి విరుద్ధమైనటువంటి విషయం కనుక ఓ తల్లి, దయచేసి నువ్వు ఆ విధంగా స్వామినే అంటి పెట్టుకొని ఉండకు, బయటకు తీసుకురా, ఆయన రానివ్వు, ఆయన వస్తే మేము మా బాధలు ఆయనకి చెప్పుకుంటాం అని కరుణాస్వరూపిణి అయినటువంటి అమ్మవారిని ఈరోజు ప్రార్థన చేయటం జరిగింది అన్న విషయాన్ని మనం తెలుసుకొని మరొక పాశురంలో మరికొన్ని విషయాలు తెలుసుకుందాం. అంతవరకు స్వస్తి. ఆండాళ్ తిరువడిగళే శరణం.